వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి Perni Nani కార్యకర్తలను రెచ్చగొట్టేలాగా కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. ఆ సమావేశంలో Perni Nani మాట్లాడుతూ Rappa Rappa అని ఎన్నిసార్లు అంటారా, మొరిగే కుక్క కరవదంటారు, కాబట్టి మీరు ఇక అటువంటి వ్యాఖ్యలు చేయకండి, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చీకట్లో నరికేయడమే అంటూ ఆయన కొన్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి Perni Nani గారు చేసినటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని రేపాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన మీద కేసు నమోదు చేసింది. ఆయన వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
అంటే కేసు నమోదు చేసిందా, అరెస్ట్ చేసిందా?
కేసు నమోదు చేసింది, అరెస్ట్ కూడా జరిగిద్ది కదా సార్.
అరెస్ట్ చేయదా? అంటే కేసులు నమోదుకే పరిమితం అవుతున్నారా ఈ ప్రభుత్వం? అరెస్టులు అంటే అరెస్టు కనుక చేస్తే ఇలాంటి మాటలు మళ్ళీ వస్తాయా?
ఓకే.
ఇప్పుడు మనం చూసాం అంబటి రాంబాబు నిన్న మాట్లాడుతూ ఏమన్నాడు? మణికంఠాని అంతు చూస్తా అంటున్నాడు. ఆయన ఎవరు? ఒక జిల్లా ఎస్పీ. అంటే డీజీపీ, ఐజీ, జిల్లా ఎస్పీ చంద్రబాబుకు చెంచాలంటూ అసలు ముఖ్యమంత్రిని పట్టుకుని పరుష పదజాలంతో మాట్లాడు. కేసు పెట్టారు అక్కడ అంబటి రాంబాబు మీద, ఇంతవరకు కేసే పెట్టలేదంట. అంటే ఏంటి అసలు ఆ మొదట్లోనే మొగ్గలోనే గనక తుంచేస్తే ఇలా మానయ్యేదా?
ఇటువంటి వ్యాఖ్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి అంటారా?
అంటే ఇప్పుడు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి చిత్తూరు వెళ్ళినప్పుడు అక్కడ తిరుపతిలో ఎస్పీ సుబ్బారాయుడిని ఉద్దేశించి సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా సుబ్బారాయుడు, నువ్వు తెలంగాణ క్యాడర్ అని నాకు తెలుసు, బట్టలోడ తీసి నిలబెడతా, బట్టలోడ తీసి కొడతా, ఈ మాటలు అన్నప్పుడు జగన్ మీద కేసు ఎందుకు పెట్టలా? అప్పుడు గనక కేసు పెట్టుంటే ఇప్పుడు వీళ్ళు నోరు తెరిచేవాళ్ళ? ఇప్పుడు Perni Nani నేను ఏం మాట్లాడతాడు? చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలా? ఏ పని అయిపోవాలి అసలు? ఆ చీకటి ఏంటి, కన్ను కొట్టడేంటి, లేకపోతే పని అయిపోవటం ఏంటి? ఇది ఇది ప్రజాప్రతినిధులు మాట్లాడే భాషేనా? ఒక మాజీ మంత్రి ప్రసంగం ఇలా ఉంటుందా? రౌడీలా? అంటే రౌడీలే మినిస్టర్లు అయిపోయారా జగన్మోహన్ రెడ్డి హయాంలో? అంటే ఒక రౌడీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నాడు, రౌడీ మినిస్టర్లుగా వీళ్ళు కనపడుతున్న పరిస్థితుల్లో. ఇప్పుడు రేపు అధికారంలోకి రాగానే నరికేయండిరా, నరికేసి ఇవాళ పొద్దున్నే మళ్ళా పరామర్శకి వెళ్ళండి.
పొద్దున్నే వెళ్ళి పలకరించండి అంట. అనగా నీకేం గుర్తొచ్చింది?
సార్
చీకట్లో నరికేయడం, పొద్దున్నే పరామర్శకి వెళ్ళడం, ఏం గుర్తొచ్చింది? వివేకానంద రెడ్డి హత్య.
ఇప్పుడు పేర్ని నాని గారి రెచ్చగొట్టేటువంటి ఈ వ్యాఖ్యల ద్వారా ఎవరికి ఆయన హెచ్చరికలు జారీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఎవరిని బెదిరిస్తున్నారంటే ఏం చెప్తారు?
అంటే వివేకానంద రెడ్డి హత్యలు ఇంకా పునరావృతం చేయండి, చంద్రయ్య యాదవ్ గొంతు కోసినట్టుగా ఇంకా కొయ్యండి, మేం గనక అధికారంలోకి వస్తే అందరూ చంద్రయ్య యాదవ్లే, మేం గనక అధికారంలోకి వస్తే అందరూ డాక్టర్ రచ్చన్నలే, మళ్ళా జగన్ టూ పాయింట్ ఓ వస్తే ఊరూరా వైఎస్ వివేకానంద రెడ్డిలే. అదా ఆ మెసేజ్ సారాంశం ఏంటి?
ఓకే.
ఇవాళంటే చంపాలంట, ఇవా ఇవాళ చంపాలంట, ఇవాళ నరికేయాలి, రేపు పొద్దున్నే వచ్చి పలకరియాలి.
చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి అంటే ఏం పని?
అదే కదా మనం అనుకున్నది. వివేకానంద రెడ్డిని నరికేశారు, గొడ్డళ్లతో నరికారు, Rappa Rappa నరికారు. పొద్దున్నే వచ్చి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పరామర్శ, పలకరింపు, కట్లు కట్టడం, తుడిచేయటం, బ్లడ్ పూలు చల్లడం, సెంటు కొట్టడం, క్రమేషన్కి సిద్ధం చేయడం. అది గనక పోస్ట్ మార్టంకి పట్టుబట్టకపోతే తెలిసేదా ప్రపంచానికి? గుండెపోటుతో చచ్చిపోయాడని చెప్పేవాళ్ళు, బాత్రూంలో రక్తం కక్కుని చచ్చిపోయాడు అని చెప్పేవాళ్ళు. Perni Nani మాటలు ఈ విధంగా ఉన్నాయి అంటే కారణం అదే అన్నమాట. ఆ విడదల రజని చిలకలూరిపేట సీఐ మీద దౌర్జన్యం, don't touch my car అంటది, నిందితుడినే ఒక కారులో దాచిపెట్టుద్ది. అసలు నువ్వెంత అంటే నువ్వెంత అంటాడు అంబటి రాంబాబు పట్టాపురం సిఐని. అంటే పోలీసులనే బతికి బతకనిచ్చేటట్లేరు వీళ్ళు. ప్రజల ప్రాణాలు కాపాడటానికి పోలీసులు, పోలీసుల ప్రాణాలు తీయడానికి వైసీపీ వాళ్ళ. మనకు అదే కనపడుతుంది. ఏది మణికంఠాన్ని అంతు చూస్తా అంటే ఆయన ఎస్పీ అంటే అతను ఎవరు? అంబటి రాంబాబు కాదు, అతను ఎవరు? రౌడీ రాంబాబు. ఇతని Perni Nani కాదు, ఇతనెవరు? రౌడీ నాని. అంటే ఎందుకు అసలు మీ పార్టీ పేరే Rappa Rappa అని పెట్టేసుకోండి. Rappa Rappa నాని, Rappa Rappa రాంబాబు, Rappa Rappa సురేష్, Rappa Rappa రజని, Rappa Rappa జగన్. ఆ ఆదిమూలపు సురేష్ ఇప్పటిదాకా ఒక లెక్క అంట, ఇకపై ఇంకో లెక్క అంట. ఈ లెక్కలేంటిరా మగడ? జగన్ జనం మీ లెక్కలు సరిచేశారు. ఇప్పుడు
అంటే ఇప్పటికి కూడా వైకాపా నేతలు కొంతమంది వారు అధికారంలో ఉన్నట్టే భావిస్తున్నారు అంటూ వారి మీద ఆరోపణలు వస్తున్నాయి.
అంటే అధికారంలో ఉన్నప్పుడు నరుకుడే, ఓడిపోయినా నరుకుడేనా?
నరకుడే అంటారా? ఓకే.
ఇప్పుడు మనం చూసాం కదా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందిని నరికారు? ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య నరికారు, గుళ్ళపాడులో చంద్రయ్య యాదవ్ని గొంతు కోసి పారేశారు. అసలు ఎందుకు పులివెందుల్లో మీ సొంత బాబాయినే నరికి నరికి చంపారు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళా అధికారంలోకి వస్తే నరుకుతామంటే నరికించుకోవటానికి ఆ జనం ఉంది. పవన్ కళ్యాణ్ చూపించాడు, మెడ చూపించాడు. ఏమని? నువ్వు నరుకుతాను, నువ్వు రప్పరప్ప కోస్తానంటే మా మెడలు నీ దగ్గర పెడతామా, తొక్కి నార తీస్తామన్నాడు. ఏది తొక్కలేదే. ఇవాళ తొక్కినట్టయితే ఇవాళ ఈ విధంగా మాట్లాడేవాళ్ళ? నువ్వేమో తొక్కి నార తీస్తానంటావు, వాళ్ళేమో నిజంగా మిమ్మల్ని తొక్కుతున్నారు. ఇప్పుడు ఆ సింగయ్యని తొక్కారు.
అంటే ఇప్పుడు Perni Nani గారి మీద కేసు నమోదైంది కదా సార్, ఇంకా చర్యలు తీసుకునే అవకాశం ఉందేమో కదా.
కేసులు నమోదు కాదు ఇక్కడ. ఇక్కడ ఇష్యూ ఏంటంటే జనం ఇవన్నీ గమనిస్తున్నారు జనం. అంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపిద్దాం అనుకుంటున్నారా, చంపుదాం అనుకుంటున్నారా? ఈ మాటల ద్వారా అంబటి రాంబాబు, లేకపోతే ఈ Perni Nani, లేకపోతే ఆదిమూలపు సురేష్, జగన్మోహన్ రెడ్డి కొద్దో గొప్ప కొన ఊపిరితో కొట్టుకుంటున్నటువంటి వైసీపీ గొంతు కోసి పారేస్తున్నారు.
ఓకే.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రప్ప రప్ప కోసేస్తోంది జనం కాదు, జగన్ బ్యాచే.
Okay
వాళ్ళ పార్టీని వాళ్ళు ఈ మాటల ద్వారా రప్ప రప్ప కోసుకుంటున్నారు.
okay okay sir, thank you so much.
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి Rappa Rappa ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడు చేయడు. అరి కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం.